కాకతీయ యూనివర్సిటీలో ఇటు సీనియర్లకు జూనియర్లకు మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈరోజు మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఇటు జూనియర్లకు సీనియర్లకు మధ్య యుద్ధ వాతావరణం అయితే నెలకొందంటూ తెలుస్తుంది. ఇక్కడ సీనియర్లు జూనియర్లు కలిసి ఇక్కడ మెస్, ఇది కామన్ మెస్, ఇది యూనివర్సిటీ యొక్క కామన్ మెస్. ఇక్కడ సీనియర్లు జూనియర్లు కలిసి అందరు కలిసి ఇక్కడ భోజనం చేస్తూ వస్తుంటారు. ఆ సమయంలో సీనియర్లకు ఇటు జూనియర్లు ఒకటే ప్రదేశంలో ఇక్కడ రావడం జరిగింది. ఆ సమయంలో సీనియర్లను జూనియర్లు రెస్పెక్ట్ ఇవ్వకపోవడం వల్ల వారు ఆగ్రహించిన నేపథ్యం అయితే కనబడుతుంది. ఆ సమయంలో ఇటు సీనియర్లు అయితే ఇటు జూనియర్లపై దాడి చేయడం జరిగింది. ఆ సమయంలో ఒక నలుగురు ఐదుగురు సీనియర్ విద్యార్థులు, అదేవిధంగా చాలామంది జూనియర్ విద్యార్థులు ఉన్నారు. ఈ నొల్లి అయ్యే క్రమంలో ఇటు జూనియర్లను సీనియర్లు అయితే కొట్టడం జరిగింది. ఒక 40-50 మంది కలిసి అయితే ఇక్కడ కొట్టుకోవడం జరిగింది. ఈ టేబుల్ల పైన ఈ పాడేసుకోవడం, కొట్లాడుకోవడం, తిన్న వస్తువులు అన్నీ పాడేయడం అలాంటివి అన్నీ జరిగింది. ఈ సంఘటన అయితే కెమిస్ట్రీ డిపార్ట్మెంట్కి సంబంధించిన మొదటి సంవత్సరం సెకండ్ సంవత్సరం చదువుతున్న విద్యార్థుల మధ్య అయితే ఈ యుద్ధం అయితే జరిగిందంటూ, ఈ కొట్లాట అయితే జరిగిందంటూ ఇక్కడ మనకు తెలుస్తుంది. పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. మొత్తానికి ప్రస్తుతం మనం ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ మెస్ ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడే అయితే ఇక్కడ కొట్లాట అయితే జరిగింది. ఈ కొట్లాట అనేది ఇప్పటి నుంచి కాదు, గత కొన్ని రోజుల నుంచి అయితే జరుగుతుంది. అయితే ఇటు సీనియర్లు ఇటు జూనియర్ల మధ్య ర్యాగింగ్ కూడా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఈ సీనియర్లు వచ్చేసి జూనియర్లను ర్యాగింగ్ చేసే సమయంలో వాళ్ళని చాలాసార్లు ఇబ్బందులకైతే గురి చేస్తున్నారంటూ ఈ సీనియర్లు కూడా వాపోయారు. ఈ సమయంలోనే ఈ మెస్సుకి వచ్చడం జరిగింది. ఆ మెస్సు సమయంలో ఇటు జూనియర్లను సీనియర్లు కొట్టడం జరిగింది. ఆ తర్వాత సీనియర్లను కూడా జూనియర్లు కలిసి ఒక గుంపుగా ఏర్పడి కొట్టడం జరిగింది. ఆ సమయంలో చాలామంది విద్యార్థులకు దెబ్బలు కూడా తగిలాయి. ఆ సమయంలో వీళ్ళు హాస్పిటల్కి కూడా పోయారు. కొంతమంది విద్యార్థులు స్పృహ కోల్పోయి కూడా పడిపోయారు. అయినా కూడా ఊరుకోకుండా ఇటు జూనియర్లు సీనియర్లు కొట్టుకోవడం జరిగింది. చాలామంది ఇబ్బందులు, చాలామందికి అయితే గాయాలై సీరియస్ కండిషన్లో ఇప్పుడు ఉన్నట్టు తెలుస్తుంది. చాలామంది పోలీసులు వచ్చి ఈ సమాచారం తెలుసుకున్న తర్వాత పోలీసులు వచ్చి ఇక్కడ విద్యార్థులను కూడా తీసుకుని వెళ్ళి ఆ స్టేషన్కి తరలించడం జరిగింది. కొందరు విద్యార్థులు గాయపడిన విద్యార్థులను ఇటు హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ జరుగుతుంది. అసలు పూర్తి వివరాలకు కూడా తెలియాల్సి ఉంది. మొత్తానికి విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ ర్యాగింగ్ అనేది ఎందుకు కొనసాగుతుంది, ఇంకా కాకతీయ యూనివర్సిటీలో చాలా రోజు రోజుకైతే ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి. ఇటు ర్యాగింగ్ కానీ మెస్ సదుపాయాలు కానీ ఇలాంటి సదుపాయాలు ప్రతి ఒక్కటి రోజు రోజుకి బయటపడుతున్నాయి.
యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనేది వేచి చూడాల్సిందే. ఏదేమైనా ర్యాగింగ్ భూతం అనేది ఇంకా కొనసాగుతుందని చెప్పవచ్చు. దీనికి నిదర్శనం కాకతీయ యూనివర్సిటీ అని చెప్పవచ్చు. ఏదైనప్పటికీ పోలీసులు పూర్తి వివరాలు అయితే వెల్లడించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే 20 మంది దాకా విద్యార్థులు ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో అదుపులో ఉన్నట్టు సమాచారం తెలుస్తుంది. కొందరు విద్యార్థులు కూడా ఇటు హాస్పిటల్లో జాయిన్ అయినట్టు తెలుస్తుంది. కొందరు పరిస్థితి, ముగ్గురు నలుగురు విద్యార్థుల పరిస్థితి తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. దెబ్బలు చాలా తగలడం వల్ల చాలా సీరియస్ కండిషన్లో ఉన్నట్టు తెలుస్తుంది. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, Warangal.